పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, నీ జీవితం పండాలి అంటే నీకు పూజ వచ్చా రాదా వదిలేయ్, నీకు వేదం తెలుసా తెలియదా వదిలిపెట్టేసేయ్, నువ్వు ఉపనిషత్తులు చదువుకున్నావా చదువుకోలేదా వదిలిపెట్టేయ్, రామాయణ భారత భాగవతాలు తెలుసుకున్నావా లేదా వదిలిపెట్టేయ్, dakshinamurthy యొక్క మూర్తిని చూస్తూ కూర్చోవడం నేర్చుకో, అదొక్కటి నేర్చుకో చాలు, ఏమక్కర్లేదు. ఇంకా దక్షిణామూర్తిని పెట్టుకొని రోజు కాసేపు ఆయన చూస్తే చాలు. ఇంకా విచిత్రమైన విషయం ఏమిటంటే, చంటి పిల్లలు కొంచెం కొంచెం పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు ఇంట్లో అందమైన dakshinamurthy విగ్రహం ఉండి, విగ్రహం అంటే ఫోటో కనీసం ఉండి పిల్లలు కాసేపు దాని వంక చూడటం అలవాటట్లయితే మీరు చూడండి, నేను యథార్థం చెప్తున్నా, పెద్దలు నిర్ణయం చేసింది. వాళ్ళు కళ్ళు తిప్పి ఆడుకుంటూ ఆడుకుంటూ పాకడం నేర్చుకోవడం వచ్చినప్పుడు చూసినప్పుడు వాళ్ళు నిశ్చలంగా కాసేపు ఇలా dakshinamurthy వంకే చూస్తారు. పిల్లలు చిన్నతనంలో dakshinamurthy వంకాల ఎదురుగుండా కూర్చొని చూస్తే రెండు ఫలితాలు వస్తాయి. apamrityu dosha పోతుంది, saraswati kataksha కలుగుతుంది. అందుకే అసలు ఇంట dakshinamurthy ఫోటో లేని ఇల్లు ఉండరాదు, అంత మంగళప్రదము.